చాలా రోజులైంది. సో లైవ్కి వద్దామని అనిపించింది. సో ఎవరన్నా నా లైవ్ చూస్తున్నట్లయితే లైక్ కొట్టి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఏం చేస్తున్నారంతా చూద్దాం, ఎంతమంది వస్తారు. లైవ్ చేసి చాలా రోజులైంది. సో రెగ్యులర్గా చేద్దాం అనుకుంటే అవ్వలేదు. సో అందుకని ఈరోజు లైవ్కి వచ్చాను. మధ్యాహ్నం చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఏం చేస్తున్నారంతా? కొత్తగా చూస్తున్న వాళ్ళు, లైవ్కి వస్తున్న వాళ్ళు, అలాగే నా ఛానల్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో తప్పకుండా మీ అందరి సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. చాలా రోజులైంది లైవ్కి వచ్చేసి, చూద్దాం ఎవరన్నా నా సబ్స్క్రైబర్స్ కానీ లేదా కొత్త వాళ్ళు కానీ సరేమో చూద్దాం. చాలా రోజులు అనుకుంటున్నా మధ్యాహ్నం చేద్దాం లైవ్ అని, కానీ కుదరడం లేదు. సో చూద్దాం. ఏం చేస్తున్నారు అంతా? భోజనం అయిపోయిందా? కొంతమంది మాలాగా కొంతమంది ఎర్లీగా తింటారు, చాలామంది అరౌండ్ టెన్కి అట్లా తింటారు కదా. తప్పకుండా లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ బటన్ కొట్టి కామెంట్ పెట్టండి.
చూద్దాం ఈరోజు ఎంతమంది లైవ్ చూస్తూ లైక్ బటన్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు. హాయ్ అండి వీరు, ఎక్కడి నుంచి? లైక్ బటన్ కొట్టి కామెంట్ పెట్టండి వీరు. నేను హైదరాబాద్, మీరు? నేను హైదరాబాద్, మీరు ఎక్కడి నుంచి? యా I'm Aldo. Aldo అంటే బిహెచ్ఈఎల్. లైవ్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ బటన్ కొట్టి కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూద్దాం. అక్క నేను డిజైన్ అడుగుతున్నాను, తాళి బొట్టు చూపించు ప్లీజ్. పూజ ఎక్కడి నుంచి మీరు? తాళిబొట్టు డిజైన్ ఇది చంద్రముఖి చేత అంటారు, మరి మీ దగ్గర ఏమంటారు నాకు తెలీదు. Chandramukhi. Marriage bureau Srinu hi అండి. అక్క I'm asking for design, show the తాళి బొట్టు ప్లీజ్. ఇదిగో ఇదే సూత్రాలు అంటే అవి మన ఇంటిని బట్టి ఉంటాయి. బిహెచ్ఈఎల్ వీరు. పుస్తెలా? పుస్తే పుస్తెలు ఎందుకు పూజ? అబ్బా చాలామంది లైవ్ చూస్తున్నారు కానీ చూస్తున్న వాళ్ళు లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ బటన్ ఇస్తే కాదా? అది ఛానల్కి రీచ్ అవ్వడానికండి. అందుకే అన్నిసార్లు చెప్పేది ప్రతి యూట్యూబర్ కూడా మీరు ఇచ్చే చిన్న లైక్ ఛానల్కి రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది ఇంకో పది మందికి. డిజైన్ అంటే ఇంతేనండి. ఇది ఇది పుస్తెలు అంటే మాకు ఆంధ్ర సైడ్ ఇట్లా ఉంటాయి.
ఇట్లా రెండు ఉండి ఉంటాయి. What purpose in live? నేను యూట్యూబర్, కుకింగ్ ఛానల్ నాది. సో కుకింగ్ ఛానల్, వ్లాగ్స్ అన్నీ చేస్తాను. సో వీడియోస్ పోస్ట్ చేస్తాను. అలాగే మధ్య మధ్యలో లైవ్స్ కూడా చేస్తాను. అంతకు మించి పర్పస్ ఏం లేదు. నా సబ్స్క్రైబర్స్ అలాగే కొత్త సబ్స్క్రైబర్స్. సరే అమ్మా, thank welcome. కొత్త సబ్స్క్రైబర్స్ కోసం, అలాగే నా యూట్యూబ్ ఫ్యామిలీలో జాయిన్ అవ్వడం కోసం, అంతే. ఇంకా వేరే పర్పస్ ఏం లేదు. మ్యూచువల్గా మాట్లాడుకోవడం అంతే. పూజ, ఎక్కడి నుంచి మీరు? కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ బటన్ కొట్టి కమెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి యూట్యూబర్కి పర్పస్ ఏముండదు. ఛానల్ పెట్టుకున్నారు అంటే ఫ్యామిలీ సపోర్ట్ కోసమో, లేదంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండు, లేదంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, కొంతమంది ఫ్యామిలీ సపోర్ట్ కోసం, లేడీస్ అయితే ఫ్యామిలీ సపోర్ట్ కోసం, ఇంకా కొందరు అయితే వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ అట్లా ఉంటుంది కదా. నేనైతే నా కుకింగ్ ఛానల్ రీచ్ అవ్వడానికి, అలాగే ఒక మంచి యూట్యూబ్ ఫ్యామిలీ ఉండాలి అని నేను అనుకుంటున్నాను. సో అందరూ అందరూ కోసం అందరితో అన్నట్లు లైవ్ అంతే. ప్రత్యేకించి స్పెషల్ గట్టా ఏం లేదు. సో మెనీ ఆల్సోనా సో మెనీ. సరే, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
నా స్పెషల్ ఏం లేదండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, కుకింగ్ ఛానల్. అలాగే మధ్య మధ్యలో లైవ్ చేస్తూ ఉంటాను నాకు ఫ్రీ టైం కుదిరినప్పుడు. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు చూస్తారు, చాట్ చేస్తారు. సో నా ఛానల్ నచ్చితే నా యూట్యూబ్ ఫ్యామిలీలో జాయిన్ అవుతారు, అంతే. కొంతమందితో మాట్లాడడం వేస్ట్, మూసుకోండి అని మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇది నా ఛానల్, నా లైవ్. నచ్చకపోతే నువ్వు దబే, అంతే. నీకు ఇచ్చే సమాధానం నీకులాగే ఉండాలి, సరేనా? నిన్ను రమ్మని అనలేదు, చూడమని అనలేదు. నచ్చితే లైక్ కొట్టమన్నా, లేకపోతే వెళ్ళిపోమన్నా. ఇందులో బలవంతం ఏం లేదు. తొక్కలా మాట్లాడారనుకో తొక్కలాగే సమాధానం ఇస్తారు. మంచిగా మాట్లాడితే మంచిగా ఇస్తారు. లేనప్పుడు మూసుకోండి అనే మాట తీరు మార్చుకోండి, లేదంటే చాలా చాలా కష్టం. చాలా మనిషిని బాధ పెట్టడం చాలా ఈజీ, అర్థమైందా? మనిషి పెదవుల మీద చిరునవ్వు తెప్పించడం చాలా కష్టం, అర్థమైందా? మాట అనేది పదునైన ఆయుధం లాంటిది. వీరు నీకే, నువ్వు అమ్మాయివో అబ్బాయివో నాకు తెలియదు, తెలుసుకో. ఏదన్నా ఒక పర్పస్గా చేస్తే నీతో బ్యాడ్గా ఏం మాట్లాడలేదు కదా. అలాగే నేను రొటీన్ని, సరేనా? బాయ్. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.